హలో అండి, మరొకసారి ఒక మంచి రెసిపీతో ADHIRIPOYE NAA VANTA RUCHULLOKI స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి నేను చేసిన రెసిపీ కాదండి, మా అన్నయ్య కూతురు చేసిన రెసిపీ. అదే మటన్ ఫ్రై ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. ఈ మటన్ ఫ్రై కోసము మటన్ తీసుకోండి, లేదంటే ఇక్కడ బీఫ్ తీసుకున్నారండి. సో మీరు కావాలంటే మటన్ కూడా తీసుకోవచ్చు. సో ఇలాగా మటన్ని కడిగేసిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కొక్క స్పూన్ వేసేసుకోండి. కుక్కర్లో వేసేసుకొని దీంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేయండి. అలాగే కొంచెం తగినంత ఉప్పుని కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్కర్లో ఒక 5 విజిల్స్ వరకు పెట్టుకోండి. ఇది బీఫ్ కాబట్టి ఒక 5 విజిల్స్ వరకు మీరు ఉడకనివ్వండి. మటన్ అయితే మటన్ కూడా అలాగే ఉడకనివ్వండి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ చల్లగైన తర్వాత మీరు కుక్కర్ మూత తీసేసి ఒక ప్యాన్ స్టవ్ పై ఉంచేసుకోండి. సో ఈ ప్యాన్లో మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయలని ఒక 2-3 కట్ చేసి పెట్టుకొని 5-6 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కోసేసుకోండి. సో ఇలాగా కోసిన మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కల్ని మనం పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ప్యాన్లో నూనె వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఉల్లిపాయలని, కరివేపాకుని, పచ్చిమిరపకాయలని వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ ఉల్లిపాయలన్నీ నూనెలో బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసి ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. ఎందుకంటే మనము మటన్ ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మటను ఉడికిన దాంట్లో మనకి నీళ్ళు అనేటివి ఊరుతాయి కాబట్టి ఆ నీళ్లు రాకుండా, మటన్ సూప్ రాకుండా ఓన్లీ మటన్ని మాత్రమే మనము ఈ కడాయిలో వేసేసుకుందాం. ఇలాగా వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై అయ్యే వరకు నూనెలో వేగనివ్వండి. వేగిన తర్వాత మీకు కారం ఏ విధంగా కావాలో స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా వేసుకోండి. సో ఇక్కడ 2 స్పూన్స్ కారం వేసుకున్నారు. అలాగే ధనియాల పొడి 1 స్పూన్, 1 స్పూన్ గరం మసాలా ఈ విధంగా వేసేసుకొని లాస్ట్కి 1 స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకున్నారండి. ఫ్రెష్గా ఇది పెప్పర్ని మిక్సీలో పట్టి వేశారు. సో అలా పట్టడం వల్ల మంచి టేస్ట్గా ఫ్రై అవుతుంది. ఈ విధంగా అన్ని మసాలాలు వేసేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా మటన్ ఫ్రై రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇదే విధంగా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my video.